Praise Lord all. ఆత్మీయతను పెంపొందించే అనుదిన ఆత్మీయ ఆహారము బండ సందులలో జీవజలములు. నేటి దిన వాగ్దానము రూతు గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనము. ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా నుండునట్లు నీవు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చునని ఆమెకు ఉత్తరమిచ్చెను. రెక్కల క్రింద, under the wings, under the wings of the Lord you will find safety. యెహోవా రెక్కల క్రింద నీవు సురక్షితముగా నుండును. ప్రభు యొక్క రెక్కల కింద ఆశ్రయము పొందుటకు పరిగెత్తుకొని వచ్చినప్పుడు ఆయన నిశ్చయముగానే సంపూర్ణమైన ఫలమును ఆజ్ఞాపించును. ప్రభువునే ఆనుకొని ఉన్నప్పుడు మనుషుల యొక్క కనులయందు దయను లభించినట్లు ప్రభువారు చేస్తారు. రూతు యొక్క చరిత్రను మీరు ఎరిగియుందురు. ఆమె మోయాబు దేశమునకు చెందినది. ఇశ్రాయేలుల నుండి వచ్చిన కుటుంబమును ప్రేమించి ఆ కుటుంబము యొక్క కోడలు ఆయను. అయితే ఆమె యొక్క వివాహపు జీవితము సంతోషముగా కొనసాగించబడలేదు. భర్తను కోల్పోయెను. భర్తను కోల్పోయినా కూడా ఆమె ప్రభువును దృఢముగా పట్టుకొనినని బైబిల్ గ్రంథము చెప్తా ఉంది. ప్రభు యొక్క రెక్కల కింద ఆశ్రయమును పొందుకొనుటకు పరిగెత్తుకొని వచ్చెను ఈ యొక్క రూతు. అట్టి కష్టతర దినముల యందును ఆమె పెదవుల యందు సనుగులు లేకుండెను. ఇశ్రాయేలు దేవుడు నాకు చేసినది ఏమిటి, నా భర్తను తీసుకొనిన కదా అని ఎట్టి నేరారోపణ ఆయనను ఆమె యందు కనబడలేదు. నయోమి మరలా ఇశ్రాయేలు దేశమునకు వెళ్ళుటకై బయలుదేరినప్పుడు ఆమె యొక్క పెద్ద కోడలైన ఓర్పా ఆమెతో వెళ్ళుటకు ఇష్టపడలేదు. అయితే రూతు నయోమిని విడువక హత్తుకొని ఉండును. రూతు గ్రంథము 1వ అధ్యాయం 16వ వచనంలో మనం చూస్తే, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడని రూతు తన యొక్క అత్తతో చెప్పడం మనం చూస్తాం. కన్నీటితో నిండిన కనులతో ఆమె చెప్పినది అంతరంగమును తాకుచున్నది. అంధకారము కమ్మియున్న పరిస్థితుల యందు, నమ్మిక లేని పరిస్థితుల యందు ఆమె ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా మీదనే నమ్మిక నుంచి ఆయననే హత్తుకొనెను. ఎట్టి పరిస్థితుల్లోనైనను ఎట్టి శోధనలోనైనను దేవుని దృఢముగా హత్తుకొని పట్టుకొని ఉండుడి. రెక్కల నీడలోనికి పరిగెత్తుకొని వచ్చుచున్న ప్రతి ఒక్కరిని ఆయన మరిచిపోడు. తన యొద్దకు ఎందరు వచ్చెదరో వారందరినీ కూడా ప్రభువారు అంగీకరిస్తారు. తన యొద్దకు వచ్చి వారిని ఎంత మాత్రము కూడా తోసివేయడగానే హత్తుకున్న దేవుడుగా మన ప్రభువారు ఉన్నారు. కాబట్టి తన గణపరచు వారిని ఆయన నిశ్చయముగానే గణపరచును. రూతు యొక్క జీవితమునందు మొదటి భాగము ఓటమిగా ఉండినప్పుడు ప్రభు మరలా ఆమె యందు ఒక నూతన జీవితమును ఇచ్చెను, నూతన ఆశీర్వాదమును ఇచ్చెను. నీతిమంతుడైన బోయాజును జీవిత భాగస్వామిగా ఆమెకు దయచేసెను.
రూతు యొక్క వంశమునందే దావీదు వచ్చుటను మనం చూచుచున్నాము. ఆ గోత్రమునందే మన ప్రియ ప్రభు అయి ఉన్న యేసు జన్మించడం కూడా మనము చూడగలము. అన్య జనురాలైన రూతు పేరునందు బైబిల్ గ్రంథము నందు ఒక పుస్తకమే వ్రాయించినట్లు ప్రభు సంకల్పమించెను. ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా రెక్కల కింద ఆశ్రయము పొందుకొనుచున్నప్పుడు జీవితమునందు వచ్చుచున్న ఆశీర్వాదములు లెక్కించలేనివి, గొప్ప ఔన్నత్యమైనవి, శాశ్వతమైనవి. మనము రూతు జీవితంలో చూస్తా ఉన్నాము. ప్రభు యొక్క వంశవాళిలో ఆమె పితురాలుగా మనకు కనిపిస్తా ఉంది. దేవుని బిడ్డలారా, ఆయన యొక్క ఆశ్రయమునందు మీరు దృఢముగా నిలువుడి. తుఫాను వచ్చినను, జీవితమునందు ఉప్పెనలు ఎదురైనను క్రీస్తును మాత్రము దృఢముగా హత్తుకొని పట్టుకొని ఉండుడి. క్షామకాలమునందు తన్ను ఆశ్రయించి ఉన్న ఏలియాను ప్రభు యొక్క ఔన్నత్యముతో హెచ్చించలేదా? శ్రమల మార్గమునందు తన్ను దృఢముగా పట్టుకొని ఉన్న యోబును రెండింతలుగా ఆశీర్వదించలేదా? ప్రభు నిశ్చయముగానే మిమ్మల్ని కూడా ఆశీర్వదించును. ఆమేన్. నేటి ధ్యానమునకై నా కుమారి, నీకు మేలు కలుగునట్లు నేను నీ కొరకు విశ్రాంతి విచారింపవలసిన దానను కదా. రూతు గ్రంథము 3వ అధ్యాయం 1వ వచనంలో మనము అక్కడ నయోమి తన కోడలతో చెప్పడం మనం చూస్తాం. My daughter, may you rest in peace, may you be well. ఇక్కడ మనం చూస్తే, అమ్మా నువ్వు నా కుమార్తె కనుక నేను నీ పట్ల మేలు చేయాలని ఆమె ఇక్కడ తలంచినట్లుగా మనం చూస్తాము. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన. ప్రభువా, నీ రెక్కల నీడను ఆశ్రయించినప్పుడు సంపూర్ణ ఫలమునిచ్చుటయే కాకుండా మనుషుల దయను కూడా ఇచ్చారు తండ్రి, స్తోత్రము. రూతు అన్యురాలైనను నిన్ను నమ్మినందుకు, గణపరిచినందుకు ఆమెను మీరు గణపరిచి బైబిల్ నందు ఆమె పేరు మీద ఒక గ్రంథమును రాసే ధన్యతనిచ్చారు తండ్రి, నీకే స్తోత్రము. భర్తను పోగొట్టుకొని శ్రమ నిందలు వచ్చిన ఓర్పావలే వెనుతిరగక ఇశ్రాయేలు దేవుడే జీవముగల దేవుడని నయోమిని అనుసరించినందున ఆమె గర్భమందు దావీదు లోకరక్షకుడైన క్రీస్తు జన్మించే భాగ్యమునిచ్చారు తండ్రి, స్తోత్రము. ఏలియాను కరువులో, యోబుని శ్రమలలో కాపాడిన దేవా, మమ్మను కూడా కాపాడుతావనే నమ్మకము విశ్వాసముతో ముందుకు సాగే కృపనిమ్ము తండ్రి. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి పొందుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడైయుండును గాక. Amen, amen, amen. Thank you for watching. Praise the Lord. God bless you. Please like, share, subscribe. Thank you.